హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోని వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much అండి. మన ఛానల్ని ఇలాగే చూస్తూ ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను మా ఇంట్లో పెసరపప్పు మునక్కాయ పప్పు ఎలా చేస్తానో అలా ఆ విధంగానే మీకు ఇవాళ నేను చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు కూర చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పెసరపప్పుని నేను వన్ గ్లాస్ తీసుకున్నానండి. మేము ఉండే త్రీ మెంబర్సే కాబట్టి వన్ గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని ఒక త్రీ టైమ్స్ బాగా వాష్ చేశాను. వాష్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత చింతపండు, టమోటాసు ఒక రెండు టమోటాలు అండి, ఒక రెండు టమోటాలు, ఒక టూ ఆనియన్స్ తీసేసుకొని కట్ చేసుకొని పప్పులో అయితే వేసేయాలండి. వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు పసుపు వేసేసి ఒక